ఎప్పుడైతే ప్రభువు వారు దర్శించాడో, ఆయన దర్శించిన తర్వాత పరిశుద్ధ గ్రంథము, ఆ యొక్క గ్రంథాన్ని స్టడీ చేస్తున్నప్పుడు లేక ధ్యానిస్తున్నప్పుడు నా యొక్క మనోనేత్రాలు సంపూర్ణంగా నాలో ఉన్న మురికి, నా జీవితం విలువ అంటే చాలా మందిలో ఒక మనస్తత్వం ఉంటుంది. తనని కాని దాని మీద అనేక నేరాలు మోపే అలవాటు మనిషి నైజం. తనని కాని దాని మీద అనేక నేరాలు మోపుతాడట మనిషి. తన మీద ఉన్న ఆ యొక్క మురికిని తొలగించుకోవటము అసంభవము. ఇదే రీతిగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఈ కొన్ని మాటలు మీకు చెప్తాను చూడండి. నేను ముందు చెప్పిన ప్రకారముగా ఈరోజు చాలామంది భారతదేశంలో ఉన్నవారు చాలామంది ఈరోజు మార్పు చెందుతున్నారు. కొద్దిమంది నేను ఏదైతే ముందు చెప్పానో అవన్నీ కూడా ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు. కానీ నీ పాపము నీ మీదనే ఉన్నది. ఓ సోదరుడా, సోదరి, నీ పాపము నిన్ను పట్టి బంధిస్తుంది అనే మాట ఏ గ్రంథములో మరి రాయబడి ఉంది అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. యెషయా గ్రంథము మరి 64వ అధ్యాయము 4వ వచనములో ఇలా రాయబడి ఉంది. బహుకాలము నుండి నేను పాపములో ఉన్నాను, నన్ను రక్షించేవాడు ఎక్కడ ఉన్నాడు అని ఈ మాట తాకినప్పుడు, ఈ మాట స్టడీ చేసినప్పుడు, అవును కదా, ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితులను చూసుకుంటే ఎటు చూసిన మోసం, ఎటు చూసిన గొడవలు, రకరకాలైన నమ్మిన వారినే నయవంచన చేసి ఈరోజు వెన్నుపోటు పొడుస్తున్న వారు చాలామంది లేకపోలేదు. అయితే ఇక్కడ అంటున్నాడు భక్తుడు, బహుకాలము నుండి నేను పాపములో ఉన్నాను, నన్ను రక్షించేవాడు ఎవరున్నాడు అని కోరుతూ ఉన్నాడు భక్తుడు. అవును, నేను కూడా గత కాలాలలో దేవతలు దేవుళ్ళని మొక్కి నాకు తెలిసిన పూజలు పుణ్యకార్యాలు జరిగించి అయినా నా పాపం పోయిందా అంటే, నాలో ఉన్న ఆ శాపం తొలగిపోయిందా అంటే, పాపము పాపము అంటున్నావు కదా ఏంటి అని అడుగుతారా? మనశ్శాంతి అండి. ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు జరిగించినా మనశ్శాంతి అనేది దొరకలేదు. ఇప్పుడు మనశ్శాంతి దొరికిందని నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. ఎలాగా? నేను ఎవరినైతే ఆశ్రయించానో, ఎవరినైతే నేను మొక్కానో వారే నాతో కలిసి నాకంటే గొప్ప పాపములో ఉన్నవారు. భవిష్య మహాపురాణములో ఇలా రాయబడి ఉంది, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరనే వాటిని జయించిన వాడు దేవుడు, వాటికి బానిసైన వాడు మనుషుడే గాని దేవుడు అనబడడు. నేను ఎవరిని మొక్కాను? నాలాంటి మనిషి, నాలాంటి స్వభావం కలిగిన మనుషులనే మొక్కాను. అయితే నాకంటే వారే సీనియర్ మోస్ట్ పాపములో ఉన్నారు. అలాంటి వారిని పూజిస్తే ఫలితమేముంది అని భవిష్య మహాపురాణములో రాయబడి ఉంది. వెరసి ప్రభువునందు ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఇకనైనా మనోనేత్రాలు వెలిగించబడాలని, ఇకనైనా మారు మనసు పొందాలని, ఇకనైనా భూమి మీద ఉండగానే నువ్వు మోక్షం చేరాలని మీరు మారు మనసు పొందితే మరి పాప క్షమాపణైన రక్షణ పొందాలి. పాప క్షమాపణ నిమిత్తమైన ఆ రక్షణ పొందితేనే మోక్షము, అదే పరలోక రాజ్యము. వెరసి మానవుడు ఏ అర్పణిచ్చినా, ఎలాంటి పూజలు చేసినా మనుషుడి మీద ఉన్న పాపము తొలగించటము అసంభవము అవుతుంది. అలాగా చేస్తున్న వ్యక్తులారా, దేవుడు అనే ఆయనని లంచగొండిగా మీరు చూస్తున్నారు అన్న సంగతి గుర్తుపెట్టుకోనండి. నేను గతంలో కూడా నేను అలాగనే ఉన్నప్పుడు దేవుడు నా దృష్టికి ఎలాగున్నాడంటే, ఇదిగో నువ్వు ఈ లంచాన్ని తీసుకొని నన్ను విడిచిపెట్టు, ఫలానప్పుడు నా వల్ల తప్పు జరిగింది, ఇదిగో ఆ తప్పుకి పరిహారముగా ఇదిగో ఈ లంచాన్ని సేకరించు అన్నట్లుగానే అయిపోతుంది. దేవుడు లంచగొండి కాదు, దేవుడు ఆయన న్యాయవంతుడు, ఆయన న్యాయము తీరుస్తాడు. కనుక ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, బహుకాలము నుండి పాపములోనే ఉన్నారు. ఆ పాపములో ఉన్న ఆ పాపాన్ని తొలగించడానికే సృష్టికర్తే ఈ లోకానికి వచ్చాడు. ఇకనైనా మారుతారా? ఇకనైనా తెలుసుకొని ఎవరిని తోలనాడుతున్నారో తెలుసా? ప్రభువుని యేసుక్రీస్తు వారు ఎవరో కాదు, ఆయన పాపుల రక్షకుడు. ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితులను దృష్టిస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము ఒక మనిషి జీవితాన్ని, జీవితంలో ఉన్న మనిషి జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితికి సాలిన గ్రంథము. మనం ఎలాగ నడవాలో, ఎలాగ ఉండాలో, ఎలాగ వ్యవహరించాలో, ఎలాగ నడవగలగాలో అనేది మనకి మూల పాఠముగా పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యమిస్తుంది. ఈరోజు మన మురికి పోగొట్టుకోవాలని వ్రతాలు చేశాము, నోములు నోసాము, విఘ్నాలు చేశాము, ఎన్నో పుణ్యకార్యాలు జరిగించాము, ఎన్నో పూజలు చేశాము, ఆఖరికి గుంజులు తీశాము, ప్రదర్శనలు చేశాము. అయినా మన పాపం పోయిందా అంటే పోలేదు. ఎందుకు? దానికి నేనే సాక్షిని. నా పాపము అలాగ చేసిన ఆ పుణ్యకార్యాల వల్ల పోతే నేను యేసు ప్రభు వారిని నమ్ముకోవటానికి ఎలాంటి